Welcome to S N channel. తెలంగాణలోని వివిధ ప్రవేశాలకు ఉన్నత విద్యా మండలి షెడ్యూల్ రిలీజ్ చేసింది. T G E C T SET, T G LAWCET, P G L SET షెడ్యూల్ను విడుదల చేస్తున్నట్టు ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకిషన్ రెడ్డి తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కుమార్ మురళీరామ్తో శనివారం సమావేశమై సెట్ కమిటీ షెడ్యూల్ను ప్రకటించారు. ఈ సమావేశంలో ఉన్నత విద్యా మండలి vice chairman Purushottam, professor S K Mohammed, T G S H E secretary Sriram Venkatesh, T G E C T E SET convener P Chandrasekhar, law set convener professor B Vijayalakshmi, SET committee సభ్యులు హాజరయ్యారు. పీజీ ఎల్సెట్ రెండు వేల ఇరవై ఐదు సిలబస్లో స్వల్ప మార్పులు చేస్తున్నట్టు ఉన్నత విద్యా మండలి తెలిపింది. కాగా, ఈ రెండు సెట్లు ఎగ్జామ్ను ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించనుంది. టీజీ ఈసీటీ షెడ్యూల్ ఫిబ్రవరి ఇరవై ఐదున నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆన్లైన్ దరఖాస్తులకు మార్చి మూడవ తేదీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఆలస్య రుసుముతో ఐదు వందలు, సాధారణ అభ్యర్థులు తొమ్మిది వందలతో ఏప్రిల్ నాలుగవ చివరి తేదీగా ప్రకటించారు. ఎగ్జామ్ను మే పన్నెండున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిర్వహించనున్నారు. లాసెట్, పీజీఎల్ సెట్ షెడ్యూల్ నోటిఫికేషన్ను ఫిబ్రవరి ఇరవై ఐదున విడుదల కానుంది. మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు లేట్ ఫీజుతో దరఖాస్తు స్వీకరిస్తామని తెలిపింది. అదేవిధంగా జూన్ ఆరో పరీక్ష తేదీన నిర్వహిస్తామని ప్రకటించింది. మరిన్ని వివరాలకు LAWCET D M dot T S C H E dot A C dot ఇన్ను సంప్రదించాలని కోరారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.